హాయ్ అందరికీ, welcome to property show అండి. మనం ఇప్పుడు చూస్తున్న ఫ్లాట్ వచ్చేసి నిజాంపేట్ ప్రశాంతి హిల్స్ ఏరియాలో అండి. East facing flat, fully wood work అండి. లిఫ్ట్ ఏరియా చూసుకోవచ్చు. మంచి ఫ్లాట్ అండి. ఫ్లోర్కి వచ్చేసి ఆరు ఫ్లాట్లు ఉంటాయి. టోటల్ ఫ్లో ఫ్లోర్ వచ్చేసి ఫ్లై ఫైవ్ ఫ్లోర్స్. ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. ఫ్లాట్ నీట్, చాలా నీట్గా చేయించుకున్నారు. Wood with wood work, fall ceiling నీట్గా ఉంటుంది. చూడొచ్చు, చాలా నీట్గా ఉంటుంది. మీకు ఇలాంటి వీడియోలు కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి మంచి లేటెస్ట్ వీడియోస్ వచ్చినప్పుడు మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. కిచెన్లో కూడా చాలా నీట్గా చేయించుకున్నారు, వుడ్ వర్క్ చూడొచ్చు. Manjeera water ఉంటుంది. వాష్ ఏరియా అండి. మీకు ఎలా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కాల్ చేయొచ్చు. నీట్గా వుడ్ వర్క్ అంతా చేయించుకున్నారు. Fall ceiling with fall ceiling ఉంటుంది. ఫ్లాట్ కూడా చాలా నీట్గా నీట్గా ఉంటుంది. మాస్టర్ బెడ్రూమ్ అండి. ఫ్లాట్ కూడా చాలా నీట్గా ఉంటుంది. విత్ అటాచ్డ్ వాటర్ బాత్రూమ్ అండి ఇది. చిల్డ్రన్ బెడ్రూమ్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంటుంది. మీకు ఎలాంటి డౌట్స్ కానీ సేల్ చూ చూడాలనుకున్నా మాకు కాంటాక్ట్ అవ్వచ్చు. జేఎన్టీ మెట్రో నుంచి టూ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది డిస్టెన్స్. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఏమైనా ఇంట్రెస్ట్ ఎంక్వైరీస్ ఉన్నా మాకు కాల్ చేయొచ్చు. ఇది పార్కింగ్ ఏరియా అండి. Fifty eight fifty eight lakhs చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంది. Thank you.